మీకు ఇరిగేషన్ వాళ్ళని పిలవండి. ఈ తూటాకు ఇవన్నీ ఆ యొక్క వంతెనలో ఇరుక్కుపోతుంటాయి. తూటాకు పైన నుంచి వస్తుంది, అది ఇక్కడ ఉండేది పైన ఉండేది అంతా అక్కడ ఇరుక్కుపోతుంది. మీరు వెంటనే మనుషుల్ని పెట్టి అవసరమైతే బోట్లు ఉపయోగించుకొని వాటిల్లో ఉన్నటువంటి ఆ బ్లాక్ అయిందంతా తీయండి, అప్పుడు ఫ్రీ ఫ్లో వస్తుంది.
అందరూ ఎరుపుకులే ఇప్పుడు.
సార్ ఒప్పుకోలేదు.
బాయ్ ఓయ్ బాయ్.
మాక్సిమం ఒక ఇద్దరు మనుషులు ఆరు ఏడు అడుగుల వరకు ఒకదానికొకటి వచ్చేసి నీళ్లు పోకుండా పిల్లర్స్ కానుకొని ఆగిపోయాయి. ఆగిపోయిన దాని వల్ల ఏమైంది, అటు ఇటు అంతా మొత్తం బ్లాక్ అయింది. సరే, అక్కడి నుంచి అదంతా క్లియర్ అయింది సార్. ఇక్కడ నుంచి కూడా కింద క్లియర్ ఇవన్నీ ఏదో క్లియర్ చేస్తారు మీ దయ వల్ల. అదే సార్, దీనివల్ల బ్రిడ్జి కూడా సేఫ్ సార్. లేకపోతే ఇంకా
దాన్ని బట్టి కరిగి వెళ్ళిపోద్ది ఆటోమేటిక్.
నమస్కారం. నిన్న మినిస్టర్ గారు వచ్చిన శుభ సందర్భంలో మేము రైతులందరం కలిసి మా బీరాపేరు వాగు ఈ విధంగా గుర్రపు డెక్క నిండిపోయి మా పొలాలన్నీ మునిగిపోతున్నాయని చెప్పేసి మేము మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది.
చేయి తీసే చేయి తీసే.
మినిస్టర్ గారు వెంటనే స్పందించి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ని, అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ డిపార్ట్మెంట్ ఆర్డీఓ గారిని, అదే డిఎస్పీ గారిని, ఈ సిఐ గారిని, ఎస్ఐ గారిని, ఇరిగేషన్ వాళ్ళని అందరినీ మోటివేట్ చేసి ఈ యొక్క గుర్రపు డెక్కను తొలగించుటకు చొరవ తీసుకున్నాడు. కాబట్టి మరొకసారి మా మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపు చేసుకుంటున్నాను. అదేవిధంగా మా సిఐ గారికి, మా డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ వాళ్ళకి అందరికీ మా ధన్యవాదాలు మరీ మరీ తెలియజేసుకుంటున్నాం.